శ్రీ కలుగోల శాంభవీదేవి సంక్రాంతి ఉత్సవాల సందర్భంగా స్నేహ యూత్ ఆధ్వర్యంలో స్థానిక వెంకటేశ్వర ధియేటర్ వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. గత 32 సంవత్సరాలుగా సంక్రాంతి పండుగ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం వెంకటేశ్వర థియేటర్ వద్ద ఆనవాయితీగా వస్తుంది. స్నేహ యూత్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం నేత కండ్రగుంట మధుబాబు నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సంక్రాంతి ఉత్సవాల సందర్భంగా 32 సంవత్సరాలుగా స్నేహ యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. ఇలాంటి కార్యక్రమాలకు తమ వంతు సహకారం అందిస్తానని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో పల్లపు కుమార్, పల్లపు నారాయణతో పాటు పలువురు దాతలు ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నదానం చేయడం జరిగింది.
ఈ సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఏడాది కూడా 33 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఇక్కడ స్నేహ యూత్ తరపున ఇక్కడ కమిటీ అందరూ కూడా, వడ్డిపాలెం కమిటీ అందరూ మిత్రులు, వాళ్ళ వాళ్ళ మిత్రులందరూ కలిసి 33 సంవత్సరాలు ఈ కార్యక్రమాలను జరుపుతూ ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా కల్చరల్ కార్యక్రమాలు కానీ ఇక్కడ కలుగోలమ్మ శాంభవి అమ్మవారి సహకారంతో, అమ్మవారి ఆశీస్సులతో వారు నిర్వహిస్తున్న ఈ కమిటీకి ఇంకా కూడా శక్తి నిచ్చి భగవంతుడు ప్రతి ఏడాది కూడా రాబోయే కాలంలో వీరి పిల్లలు, వీరి పిల్లలు కూడా ఈ కార్యక్రమాల్ని నడిపించాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమాలకి మా వంతు సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. కావలిపట్నం పెద్దపవన్ బస్టాండ్ సెంటర్లో గత 32 వాయిస్ రావట్లా? అందరికీ నమస్కారం. కావలిపట్నం పెద్దపవన్ బస్టాండ్ సెంటర్లో గత 32 సంవత్సరాల నుంచి స్నేహ యూత్ వారి ఆధ్వర్యంలో ఈ కలుగోల శాంభవి ఉత్సవాలను చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఉత్సవాలను ఘనంగా చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి చేసినటువంటి ముందుగా మధుబాబు నాయుడు గారికి, వెంకారెడ్డి గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమానికి దాతలుగా ఉన్నటువంటి శ్రీ గౌరవనీయులు శ్రీ కాటా శ్రీనివాసరెడ్డి గారికి, వారి సతీమణి మాధవి గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. వారికి, వారి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు సదా ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాం. మా యొక్క కార్యక్రమాలు రేపటి రోజున నెల్లూరు వారిచే డాన్స్ ప్రోగ్రాం, అలాగే 14వ తారీఖున డి వారిచే, హైదరాబాద్ డి వారిచే డాన్స్ ప్రోగ్రాం, అలాగే 15వ తారీఖున గొప్ప నాటకములు ప్రదర్శితం అవుతాయి. ఈ పై కార్యక్రమాలన్నింటిలో kavali పట్టణ ప్రజలందరూ పాల్గొని మా కార్యక్రమాల్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. కార్యక్రమాలన్నింటికీ హైరస్తాతలుగా వ్యవహరిస్తున్నటువంటి శ్రీ కంకణాల సుధాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. kavali పట్టణ ప్రజలకు, కళాకారులకు, కళాభిమానులకు, కలుగలమ్మ ముద్దుబిడ్డలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. స్నేహ యూత్ ఆధ్వర్యంలో గత 33 సంవత్సరాల నుంచి అన్ని కార్యక్రమాలు జరుపుతున్నాము. ఈ సంవత్సరం కూడా అన్నదానం కార్యక్రమం పెద్దవరం బస్ స్టాండ్ మండపం వద్ద జరుపుతున్నాము. రేపటి నుంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. 13, 14, 15, 15 తారీఖు సీనియర్ సిటిజన్స్ మాత్రం గొప్ప డ్రామా ప్రదర్శించబడుతుంది. ఈ ఉత్సవాలకు మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన kavali టౌన్ పెద్దలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.